ఆకివీడు మండలం అజ్జమూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి జనార్దన స్వామి ఆలయానికి ప్రమాణ స్వీకారానికి మహోత్సవానికి ఇచ్చేసినటువంటి మన ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ సుజుక నాగరాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ముందుగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకున్నాను. ముందుగా ఈ గుడికి చైర్మన్ గా నియమితులైనటువంటి మన ఆముదల నాని అన్నయ్య గారికి, అలాగే కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కానివ్వండి, అలాగే పార్టీ ఏ కార్యక్రమం అయినా కూడా పార్టీ బలోపేతానికి చాలా కష్టపడి పనిచేశారు నాని అన్నయ్య. ఇక్కడ జనసేన కార్యకర్తల్ని ఇక్కడ ఒక్కొక్కరిని కూడా తయారు చేసి నిజంగా పార్టీ బలోపేతానికి ఏ కార్యక్రమం పెట్టినా సభ్యత్వాలు కానివ్వండి, ఇంటింటికి ప్రచారం కానివ్వండి, ప్రతి కార్యక్రమాన్ని ఈ గ్రామంలో ప్రతి ఇంటికి తీసుకెళ్లి సిద్ధాంతాలని, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు అన్ని కూడా ప్రజలకు వివరించడం జరిగింది. పార్టీకి కష్టపడి పనిచేసిన వారికి ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు ఉంటుందని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాం. అలాగే ఈ రోజున మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ గుడి చైర్మన్ గా నియమితులైనటువంటి నాని అన్నయ్య గారికి నిజంగా ఈ పదవి ఇచ్చినందుకు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే డిప్యూటీ స్పీకర్ మన రఘురామకృష్ణరాజు గారికి, ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి నాని అన్నయ్యకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. జనసేన పార్టీ తరఫున, జనసేన వీర మహిళలందరి తరఫున, నా తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.